Arunachala Siva, Arunachala Siva, Arunachala Siva, Arunachalam. ఈ నెల ఇరవై ఆరు శివరాత్రికి అరుణాచలం వెళదామని ఆలోచనలో ఉన్నాను. ఆ అరుణాచలేశ్వరుడు అమ్మవారి దయ వల్ల వెళతాను. మరి ఒక విషయం, అక్కడ ఎవరైనా సరే మీరు ఆ రోజు ఉంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఉపవాసం ఉండటానికి ట్రై చేయండి, ఏది ఆరోగ్యం కుదిరిన వాళ్ళు. ఇక ముఖ్య విషయం ఏమిటి అంటే ఇక్కడ నేను చెప్పేది, మీరు బయట టిఫిన్లు తినేటప్పుడు, ఎందుకంటే శివరాత్రి రోజు మ్యాక్సిమం ఉల్లిపాయ అనేది మనకి తగలకూడదు. ఇది నియమాలు నిష్టలు ఉండే వాళ్ళకి మాత్రమే, ఇక వేరే వాళ్ళ విషయాలు మనకి సంబంధం లేదు. నియమాలు నిష్టలు ఉండి చక్కగా అనుష్ఠానం చేసుకునే సాధకులకు మాత్రమే నేను చెప్పేది, మిగిలిన వారి సంగతి నాకు సంబంధం లేదు. అక్కడ ఎలా జరుగుతుందంటే తప్పనిసరిగా ఈ చట్నీలు సాంబార్లో ఉల్లిపాయలు ఉంటాయి. మరియు కొన్ని చోట్ల కిచిడీ లాగా పెడుతూ ఉంటారు, దాంట్లో కూడా ఉల్లిపాయలు ఉంటాయి. దాన్ని గమనించి మీరు మ్యాక్సిమం ఫ్రూట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక లేకపోతే డ్రై ఫ్రూట్స్ తీసుకెళ్ళండి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడే, అవి తిని కొబ్బరి నీళ్ళు లేక చెరుకు రసం తాగి ఉండండి. చెరుకు రసం తాగారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు శివరాత్రి రోజు బలం, ఎనర్జీ ఇబ్బందే లేదు, చక్కగా తాగొచ్చు. అదేవిధంగా మీరు ఈ విషయాన్ని బాగా గమనించండి. సాధకులు నియమాలు నిష్టలు ఉండేవాళ్ళు ఆ రోజు అరుణాచలంలో ఉండి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మీరు ఎక్కడైనా సరే టిఫిన్ చేద్దాం అనుకున్నా లేక ఇంకేదైనా మరేదైనా చేద్దాం అనుకున్నా ఈ ఉల్లిపాయ తగలకుండా జాగ్రత్త పడండి. శివరాత్రి రోజు జాగరణ చేసి మనం ఆ యొక్క గిరి ప్రదక్షిణ చేస్తూ ఇవి సాధకులు ఆ పుణ్యఫలం పొందాలి అనుకునే తీవ్ర సాధకులు ఈ విధంగా మీరు అక్కడికి వెళ్ళి ఇటువంటి తగలకూడని పదార్థములు తగిలితే మీకు ఇబ్బంది. కాబట్టి ఇది ఒక్కసారి మైండ్లో ఎరుకతో పెట్టుకోండి. ఇది ఎవరికి? కేవలం సాధకులకు మాత్రమే. ఇక ఆ రోజు నేను అరుణాచలంలో ఉంటాను. ఎవరైనా వస్తే మ్యాక్సిమం నేను ఎక్కడ ఉండేది తెలియజేస్తాను, కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను ఎక్కడ ఉండేది, అక్కడ కలవచ్చు, కలుద్దాము. ఎందుకంటే చాలామంది శివులు అట్లా అరుణాచలంలో పరిచయం అవుతూ ఉన్నారు, సబ్స్క్రైబర్ శివలు. కాబట్టి మీరు ఆ రోజు అరుణాచలంలో ఉంటే జాగ్రత్తగా స్వామివారిని దర్శనం చేసుకొని ఆ యొక్క మనం ఆ గిరి ప్రదక్షిణ చేసే చోట అన్ని దేవాలయాల్లో మ్యాక్సిమం ఆ శివాలయాల్లో మన్యాస్పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ ఉంటారు. మీరు అక్కడ ఆగిపోండి, అక్కడ ఆగిపోయి ఆ అభిషేకం చూడండి. లింగోద్భవ కాలంలో ఎంతో పుణ్యం అన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాలు జాగ్రత్తగా గమనించి ఆ అరుణాచలంలో ఆ శివరాత్రి రోజు అత్యంత జాగరూకతతో ఉండి జాగరణ చేసి ఆ అరుణాచలేశ్వరుడు అమ్మవారి కృపా కరుణా కటాక్ష వీక్షణాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.